Hi friends, welcome to my channel. ఇక కేపీ జైల్లో ఉన్నాడని ఇక భూమి అయితే కాల్ చేసి శారదకి ఇంకా మీరాకి చెప్పడంతో వాళ్ళిద్దరూ ఎంతో బాధగా పోలీస్ స్టేషన్కి అయితే పరుగులు పెట్టుకుని అయితే వస్తూ ఉంటారు. ఇక వచ్చి ఇక అక్కడ ఉన్న కానిస్టేబుల్ని అయితే పర్మిషన్ అడుగుతారు. ఇక కానిస్టేబుల్ పర్మిషన్ ఇవ్వడంతో ఇక కేపీ దగ్గరికి వెళ్ళి, ఏవండి ఏంటండి ఇలా కొట్టేశారు అని మీరా ఏడుస్తూ ఉంటే, అంతకంటే ఎక్కువగా శారద కేపీ పరిస్థితిని చూసి చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. కేపీ మాట్లాడలేని స్థితిలో నీరసంగా దెబ్బలతో అలా కూర్చుని ఉండిపోతాడు. ఇక అలా చూసిన వాళ్ళిద్దరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక తరువాత వాళ్ళిద్దరూ జైలు నుంచి బయటికి అయితే వస్తారు. ఇక అప్పుడే భూమి, చెర్రీ కూడా అక్కడికి వస్తారు. ఇక అప్పుడు మీరా అంటూ ఉంటుంది, ఇప్పుడు ఇవన్నీ బయటకు తీసుకురావాలంటే అది గగన్ అక్కడి వల్లే అవుతుంది, నువ్వు వెళ్ళి గగన్ని రిక్వెస్ట్ చేయి అని అయితే మీరా శారదాకి చెప్తుంది. ఇక సరేనని శారద అయితే ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. ఇక ఇంటికి శారద, గగన్, భూమి అయితే గగన్ ఇంటికి వెళ్తారు. ఇక వెళ్ళిన తరువాత గగన్ ల్యాప్టాప్లో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళ ముగ్గురు గగన్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి, ఒరే నువ్వు తప్ప ఇప్పుడు మాకు ఎవ్వరూ సహాయం చేయలేరు, ఆయన జైల్లో ఉన్నారు, ఆయన్ని బెయిల్ ఇచ్చి బయటికి తీసుకురావాల్సింది నువ్వే, నువ్వు తప్ప ఎవ్వరూ సహాయం చేయలేరు, దయచేసి కాదని అనకురా అని ఏడుస్తూ శారద కన్నీళ్లతో అడుగుతూ ఉంటుంది. మరి శారద కన్నీళ్లు చూడలేక గగన్ కేపీని బయటకు విడిపిస్తాడా లేదా ఏం చేస్తాడు అనేది చూద్దాం. ఇక శారద అలా అనగానే గగన్ మాత్రం కోపంగా శారద వంక చూస్తూ ఉంటాడు.